Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల మల్లపల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేసిన దేవ నరసింహులు మరియు కె ఫిరోజ్ బాషా. పుస్తకాలు మోసుకుని స్కూల్కి నడుచుకుని రావడానికి విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారని, అది చూసిన ఆ విద్యార్థులకు సైకిళ్లు ఉంటే పుస్తకాలు సైకిల్పై పెట్టుకుని ఇబ్బంది లేకుండా స్కూల్కి రావచ్చని దేవ నరసింహులు మరియు కె ఫిరోజ్ బాషా దాతృత్వంతో ఆలోచించి విద్యార్థులకు 11 సైకిళ్లు పంపిణీ చేశారు.
ఒక్కో సైకిల్ విలువ 6,000 రూపాయలు ఉండగా 11 సైకిళ్లకు గాను 66,000 రూపాయలు వెచ్చించి విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేసిన దేవా నరసింహులు మరియు కె ఫిరోజ్ బాషాకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయసింహారావు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ కార్యదర్శి దేవా నరసింహులు, మైనార్టీ ప్రధాన కార్యదర్శి K Firoz Basha, Deva Kalasekhar Yadav, booth convener C Rizwan, Kalageri Gangireddy, Venkatareddy, Shivashankar Reddy, Ramanjanareddy, Nagendra, Ganesh, A Gangireddy, Madhanna, Ravi, Balaji, D Raju, Jayasimha, Ashok, A Nagaraju, Ramanji, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయసింహారావు, ఉపాధ్యాయులు వెంకట నారాయణరెడ్డి, రవీందర్ రెడ్డి, పురుషోత్తం, రజనీ కుమార్, ప్రభావతి, మదీనా, పద్మజ మరియు విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫిరోజ్ గారి ద్వారా పిల్లలకు సైకిల్ పంపిణీ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి అధ్యక్షులుగా ప్రధానోపాధ్యాయులు జయసింహ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరడమైంది సార్.
ముఖ్యంగా స్టూడెంట్స్కి, మన గ్రామ పెద్దలకు అందరకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతవరకు సార్ చెప్పినాడు, మేము చదువుకునేటప్పుడు ఒక కాకి నిక్కర, ఒక టర్లింగ్ అంగి అనేది వస్తుండే. అప్పుడు అవి కూడా 8 రోజులు 10 రోజులకి ఒక జత 2 జతలు. ఈరోజు మీ అదృష్టం ఏమంటే గవర్నమెంట్ కూడా చాలా సహకరిస్తుంది. ఈ విధంగా ఆ రోజుల్లో కనీసం పలక బలపలు కూడా ఇచ్చే దాతలు ఆ రోజుల్లో లేరు. మేము ప్రైవేట్కి పోతే ఇసుకలో రాసినాం, పలక బలపలు కూడా తెచ్చుకొని రాసే స్తోమత అప్పట్లో లేదు. ఈరోజు మీ అదృష్టం ఏమంటే దాతలు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అన్ని విధాల అభివృద్ధి విద్యారంగంగా బాగా అభివృద్ధి చెందాలని గవర్నమెంట్ కూడా మంచి నిర్ణయం తీసుకొని దాతలుగానే అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు చదువు లేని విద్యార్థి ఉండకూడదు మన భారతదేశంలోని, మన దేశవ్యాప్తంగానే ఈ రకంగా గవర్నమెంట్ కూడా మంచి నిర్ణయం తీసుకొని ముందుకు తీసుకుపోతుందంటే మనం చాలా గర్వపడాల్సిన విషయమే. అంతేకాకుండా ఈరోజు పిల్లలే రేపటి పౌరులు, అంటే మీరు వివిధ స్థాయిల్లోకి పోవచ్చు, రాజకీయంగా కానీ ఒక ఉన్నతమైన ఉద్యోగాలు కానీ. ఈరోజు మీరు పిల్లలు కావచ్చు, రేపు మంచి స్థాయిలోకి పోయే ఆలోచన అనేది మీకు పట్టుదల, కృషి ఉంటే మీరు విజయం సాధిస్తారు. నేను ఒక దీంట్లో ఏమి ఒక స్థాయిలోకి పోవాలా, ఒక రాజకీయంగా కావచ్చు, ఒక విద్యా పరంగా కావచ్చు, ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఒక ఉన్నత ఉద్యోగాల్లోకి పోవాలనేది ఒక పట్టుదలతో మీరు ముందుకు పోవాలని. అంతేకాకుండా మన ఉపాధ్యాయులందరూ కూడా బాగా సహకరించి మంచి పేరు తెచ్చినారు. ఈరోజు నలుగురు పిల్లలు 500 పైచులకు మార్కులతో తెచ్చినారంటే చాలా మన స్కూల్కి కానీ మన గ్రామానికి కానీ మంచి పేరు. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్కి ఇంకా మీరు 10 మంది 15 మంది తెస్తే మా వంతు మేము సహకారాలు ఎవరైతే ఫస్ట్ మార్కులు తెస్తారో వాళ్ళకి మా సహకారాలు అందిస్తామని తెలియజేస్తాను. ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు నెక్స్ట్ ఎంపీ గారు కానీ మంత్రి గారు కానీ మేము గవర్నమెంట్తో ఎమ్మెల్యే మంత్రి గారిని కానీ ఎంపీ గారిని కానీ మేము మాట్లాడి స్కూల్ కాంపౌండ్ కూడా ముందునే అది 12 లక్షలు శాంక్షన్ అయింది. అదేమో కొన్ని కారణాల వల్ల నిలిచిపోయింది. అది ఇప్పుడు మరమ్మతులు చేసేదానికి మేము మాట్లాడి దాన్ని మళ్ళా పునరాలోచన చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. అంతేకాకుండా ఇంకా ఏమైనా కానీ మా వంతు మీ వంతు ఇది కావాలంటే మా వంతు చేతనైన వరకు మేము సహాయం చేస్తామని ఈ సభామూలకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు సార్. మరి ఏదైనా కూడా ఒక ఆస్తి సంపాదించినాము అంటే దానికి రక్షణ అనేది ఉండాలి. అలా ఇక్కడ మరి గ్రామస్తులు ఆ రోజుల్లో దాదాపు 3.5 ఎకరా వరకు ఉంటుందన్నమాట విస్తీర్ణం ఇది. ఇంతటి స్థలాన్ని పాఠశాలకు దానంగా ఇవ్వడం అనేటువంటి గొప్ప సంగతి. మరి అందులో పాఠశాల నిర్మించుకున్నాం. మరి పాఠశాల భద్రంగా పదిలంగా ఉండాలి అంటే చుట్టూ కాంపౌండ్ కూడా ఉన్నట్లయితే కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసినారు. మరి గ్రామ పెద్దలు వాళ్ళ యొక్క సహకారంతో ఇది పూర్తి అవుతుందని చెప్పేసి నేను 100% విశ్వసిస్తున్నాం. మరి అలాగే తర్వాత కార్యక్రమంలో శ్రీ ఫైరోజ్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, నాయకులు, నాతోటి విద్యార్థులు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ సైకిళ్ళ పంపిణీకి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.
మేము చదువుకునేటప్పుడు సార్, మేము బూదిలికి చదువుకునే పోతుంటిమి. ఇక్కడి నుంచి నడుచుకొని పోతా ఉంటుంది సార్ ఈరోజు సైకిల్ లేక. అందుకని ఈరోజు మీరు చాలా అదృష్టవంతులు. కొంతమంది సహాయ సహకారాలతో మీకు సైకిళ్ళ పంపిణీ కానీ, మీకు కావాల్సిన సౌకర్యాలు ప్రభుత్వం ద్వారా కానీ అన్ని సహాయ సహకారాలు అందుతున్నాయి. ఇలా మీరు ఇలానే బాగా చదువుకొని ముందుకెళ్తే మాతోటి సహాయ సహకారాలు ఇంకా చేస్తామని మేము ఈ సభామూలకంగా విన్నవించుకుంటున్నాం.
స్కూల్ కమిటీ, విద్యా కమిటీ ఎన్నుకున్నాడో మేము వాగ్దానం చేసినాము. నేను ఫిరోజ్ బాషా తలాకు 5 సైకిల్లోని ఆ రోజు ఇవ్వాల్సిందే. ఇంకా మిగతా వాళ్ళు కూడా వాళ్ళు మా వంతు ఇస్తామన్నారు కాబట్టి మేము ఆల్రెడీ తెచ్చి పెట్టేసినాము. ఆడ ఎండకుండాయని మా కొడుకు బర్త్డే సందర్భంగా ఈరోజు ఫిరోజ్ బాషా 5, మా తరపున 5 ఈరోజు పంపిణీ చేస్తున్నాం.
అందరూ చెప్పినవన్నీ వాస్తవాలు అనేవి. మేము కూడా మా పాఠశాలకు కూడా 3 కిలోమీటర్లు నడుచుకుని పోతా అంటే ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు ఒక్కరోజు కూడా కాళ్ళలో చెప్పులు లేవు.
నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. సభకు నమస్కారం. మరి ఈరోజంతా కూడా సుదినం. మన యొక్క పాఠశాల యొక్క భాగ్యోదయం వలన మన సమీప గ్రామంలో ఉండేటువంటి శ్రీ దేవా నరసింహప్ప గారు, మరి అలాగే ఫైరోజ్ గారు, మరి తదితర సభ్యులంతా కూడా మరి కొత్తగా న్యూ జాయినర్స్ చేరినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా.